హాయ్ ఫ్రెండ్స్, సుభానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి బేస్తవారము జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇది చూడండి, నా దగ్గర V N R three one four అనే నారు ఈ మధ్య పెట్టడం వల్ల కొంచెం డిలే అయింది. మీకు వీడియోలు కొన్ని అందించలేకపోయాను టయానికి, కొంచెం టైం కూడా సెట్ అవ్వట్లేదు. మన దగ్గర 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 ఒక ఇరవై ఐదు లక్షల వరకు మనకు ఆర్డర్ రావ రావడం అయితే జరిగింది. దేవుడి దయ, మీలందరి మీ అందరి ఆశీస్సులతోటి రావడం అయితే జరిగింది. విత్తనాలు V N R three one four అనేది చాలా టైట్గా ఉన్నాయి. కానీ ఇంతలో ఒక దుష్టుడు మన గురించి కొంచెం చాలామంది ఫోన్లు చేసి బెదిరించడం వలన కొంచెం ఇంకా డిలే అవుతా ఉంది విత్తనాలు రావడం అనేది. కొంచెం అది ఖచ్చితంగా ఒక వీడియో చేస్తా, ఖచ్చితంగా అతన్ని తిక్క కుదిరించేంత వరకు నిద్రైతే పోను ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఈరోజు సరికి బ్యాడిగి మార్కెట్కు లక్ష ఇరవై నాలుగు వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా గుంటూరు మార్కెట్కు దగ్గర దగ్గర కొత్త అయితే కనుక ఎనభై ఐదు వేల వరకు రావడం జరిగింది. ఏసీ బస్తాలు అయితే మాత్రం పదహైదు నుంచి ఇరవై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కు పదహైదు వేల బస్తాలు అయితే కొత్త రావడం జరిగింది. hyderabad మార్కెట్కు ఏడు వేల బస్తాలు రావడం జరిగింది. Kammam మార్కెట్కు ముప్పై రెండు వేల బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనకు మనం ఈరోజు Dabbi బ్యాడిగి చూసుకుంటే పదిహేను వేల కానించి ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది దగ్గర దగ్గర నలభై వేల వరకు వేశారు. ఫ్రెండ్స్, ఇంకా పెరిగిద్దా తగ్గిద్దా అంటే ఖచ్చితంగా మీరు పోయిన సరుకును దయచేసి రేపు అమ్ముకుంటా, ఎల్లుండి అమ్ముకుంటా ఏసీలో పెట్టాలని ఆశతోటి ఓన్లీ బ్యాడి ప్రాంతంలో only double five three one two zero four three Dabbi Kaddi. నేను ఇంకా Super ten ఇటాటోట గురించి నేను చెప్పను, ఎందుకంటే గుంటూరు, వరంగల్, ఖమ్మం అది మీ వ్యక్తి మీ ఇష్టం. నాకున్న సమాచారం ప్రకారం మార్కెట్ రాదని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ఆ సమాచారాన్ని నేను మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏసీలో దయచేసి దాని జోలి వెళ్ళొద్దు. వచ్చింది వచ్చిన కాడికి అనుకోండి, ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. పదహైదు వేల కానించి దగ్గర దగ్గర నలభై వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే మాత్రం ఫ్రెండ్స్ మనము ముప్పై ఒక్క వెయ్యి కానించి ముప్పై ఐదు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం నలభై వేలు అనేది ఎక్కడో చోట జరుగుతూ ఉంటుంది. ఇరవై ఐదు వేల కానించి ఇరవై ఎనిమిది వేల వరకు ఎక్కువ శాతం వేస్తూ ఉన్నారు. ఇంకా కడ్డీ బ్యాడిగి విషయానికి చూసుకుంటే కడ్డీ బ్యాడిగి మనము ముప్పై ఆరు వేల వరకు, పదహైదు వేల కానించి ముప్పై ఆరు వేల వరకు, పదహైదు వేల కానించి ముప్పై ఒక వెయ్యి వరకు కొన్ని నడుస్తూ ఉన్నాయి. ముప్పై ఒక వెయ్యి కానించి ముప్పై ఆరు వేల వరకు కొన్ని వేయడం అయితే జరుగుతూ ఉంది. అది కొంచెం మీరు నా ఈ క్వాలిటీ ఏ విధంగా ఉందా, అసలు మంది సెట్ అవుద్దా సెట్ కాదా, దాన్ని అబ్జర్వేషన్ చేసుకొని మీరు తీసుకొని వెళ్ళండి.
ఇంకా డబుల్ ఫైవ్ త్రీ వన్ అయితే ఐదు వేల కానించి పదమూడు వేల వరకు, ఐదు వేల కానించి పదమూడు వేల వరకు. టూ జీరో ఫోర్ త్రీ పదివేల కానించి మనకు పదిహేడు వేలు కూడా ఈరోజు వేయడం అయితే జరిగింది. మనకు లింగరాజు అన్న కూడా ఫోటోలు పెట్టడం అయితే జరిగింది. పదిహేడు వేల ఏడు వందలు ఎంతో సంథింగ్ పెట్టాడు. ఇంకా ఫోర్ డబల్ వన్ సువర్ణ బ్యాడీ, కాశ్మీర్ రాయల్ ఇటువంటి రకాలన్నీ, వన్ జీరో ఎయిట్ వన్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఐదు వేల కానించి పదకొండు పన్నెండు వేల వరకు. దయచేసి నెక్స్ట్ ఇయర్ ఆ కోమలి కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ ఫోర్ డబల్ వన్ కానీ ఇటువంటి రకాలు కూడా దయచేసి వేయద్దు. ఎందుకంటే మీరు మీరు వేసిన డబల్ ఫైవ్ త్రీ వన్ వెరైటీలకు చాలా వరకు డ్యామేజ్ జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది వేయడం వలన డబల్ ఫైవ్ త్రీ వన్ వేసుకోండి, కొంచెం డ్యామేజ్ రాకుండా చూసుకోవచ్చు. డీడీలు ఉన్నాయి పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, త్రీ థర్టీ ఫోర్లు పదకొండు వేల కానించి పదమూడు వేలు. Sarpan one zero two విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి పంతొమ్మిది వేల వరకు మార్కెట్ అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఏసీ బస్తాలు ఇరవై ఐదు వందల బస్తాలు వస్తే టూ జీరో ఫోర్ త్రీ పదివేల కానించి పన్నెండు వేల ఎనిమిది వందలు వేసారంట. ఇది ఓవరాల్గా మార్కెట్ నడుస్తున్న విధానం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా గుంటూరు ఏ కొత్త వచ్చేసరికి ఎనభై ఐదు వేల బస్తాలు వస్తే ఈరోజు డీడీలు పదివేల కాంచి పదమూడు వేలు, డీలక్స్లు పదమూడు వేల ఐదు వందలు, తేజాలు పన్నెండు వేల కానించి పదహైదు వేలు, ఎక్కువ శాతం అయితే మాత్రం పద్ పదమూడు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, Armor తొమ్మిది వేల కానించి పదకొండు వేల రెండు వందలు, త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కాంచి పదహైదు వేలు, Syngenta పదివేల కాంచి పన్నెండు వేలు, Syngenta డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పద్నాలుగు వేలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, బంగారం తొమ్మిది వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, బంగారం డీలక్స్ ఉంటే పదమూడు వేల రెండు వందలు. షార్క్లు షార్క్ స్పార్క్లు విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి మనకు పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. సీడ్ మీడియం క్వాలిటీలు ఏడు వేల కానించి పదివేలు. తేజ తాలు ఐదు వేల ఐదు వందల కాంచి ఏడు వేల ఐదు వందలు. కలగలుపులు ఉంటే ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేలు. సీడు తాలు నాలుగు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు. ఏసీ ముప్పై వేల బస్తాలు వస్తే తేజాలు పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి తొమ్మిది వేల కాంచి పదకొండు వేల ఎనిమిది వందలు. Syngenta Byadgi double five three one తొమ్మిది వేల కాంచి మనకు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ పదివేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ పదివేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. Two G two seventy three Kubera విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు. మీడియంలు పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. Armor ఎనిమిది వేల కాంచి పదివేలు. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. రోమి ట్వంటీ సిక్స్ పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. క్లాసిక్ ఎనిమిది వేల కాంచి పదివేల ఐదు వందలు. బంగారం తొమ్మిది వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు.
ఇంకా ఖమ్మం మార్కెట్ ముప్పై వేల ముప్పై రెండు వేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేలు, మీడియంలో అయితే పద్నాలుగు వేల కాంచి పద్ ఎక్కువ శాతం అయితే పద్నాలుగు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. ఇంకా ఇట్లా టమాటా hyderabad మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు ఏడు వేల బస్తాలు వస్తే తేజాలు పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ టెన్లు పన్నెండు వేల కాంచి పదమూడు వేలు. Armor విషయానికి వచ్చేసరికి పదకొండు పదివేల కాంచి పదకొండు వేల ఎనిమిది వందలు, Syngenta double five three one పదకొండు వేల కాంచి పన్నెండు వేలు, త్రీ ఫోర్ వన్లు పదివేల కాంచి పద్నాలుగు వేలు, Byadgi two zero four three పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, డీడీలు పదకొండు వేల కాంచి పన్నెండు వేల రెండు వందలు, టూ సెవెంటీ త్రీ కుబేరా పదకొండు వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు, తేజ తాలు నాలుగు వేల కాంచి ఏడు వేల ఐదు వందలు, సీడ్ తాలు మూడు వేల కాంచి ఆరు వేలు. వరంగల్ మార్కెట్కు పదహైదు వేల బస్తాలు వస్తే తేజాలు పద్నాలుగు వేల కాంచి పదమూడు వేల ఐదు ఐదు వందలు, సారీ పద్నాలుగు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, మీడియాలు పన్నెండు వేలు, త్రీ ఫోర్ వన్లు పదహైదు వేల కాంచి పదహైదు వేల ఐదు వందలు, మీడియం పదమూడు వేలు, వండర్ హాట్లు పదమూడు వేల ఐదు వందలు, డబుల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేలు, బ్యాడిగి పదకొండు వేల కాంచి పదమూడు వేలు, టూ సెవెంటీ త్రీ పదివేల కాంచి పన్నెండు వేలు. ఇది ఓవరాల్గా మనం అన్ని మార్కెట్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్న విధానం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన దగ్గర టమోటా నారు కావాలన్నా మిరపనారు కావాలన్నా అందరూ కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. మన దగ్గర అన్ని రకాల వెరైటీలు అయితే దొరకడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే భావించడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ రావాలి అని అంటే, ఎక్కువ మందికి మన ఛానల్ తెలియాలంటే కూడా మీరందరూ సపోర్ట్ చేస్తేనే మనకు చాలా వరకు రీచ్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ సపోర్ట్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.